బిల్లీ గ్రాహం గారి జీవిత చరిత్ర. ప్రపంచంలోని అనేక దేశాల్లో సువార్త సభల ద్వారా, రేడియో ప్రసంగాల ద్వారా, పత్రికల ద్వారా, మ్యాగజైన్ల ద్వారా కొన్ని కోట్ల మందికి సువార్తను ప్రకటించారు. డాక్టర్ బిల్లీ గ్రాహం గారు పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలోని నవంబర్ ఏడవ తేదీన అమెరికాలోని కరోలినా రాష్ట్రంలో చార్లెట్ అనే పట్టణంలో ఫ్రాంక్లిన్ గ్రాహం మారో అనే దంపతులకు జన్మించారు. చిన్నప్పటి నుంచి బైబిల్ చదవడం, ప్రార్థించడం, సండే స్కూల్ వెళ్ళడం తల్లిదండ్రులు అలవాటు చేశారు. పుస్తకములు ఎక్కువగా చదివేవారు. బేస్బాల్ ఆటలో ప్రావీణ్యం కలిగిన వారు. తల్లిదండ్రులు గ్రాహం బాధ్యత గల దేవుని పరిచారకుడిగా ఉండాలని ప్రార్థించేవారు. బిల్లీ గ్రాహం గారి తండ్రి ఒక పెద్ద ప్రమాదం నుండి రక్షించబడిన తర్వాత కుటుంబం దేవునికి మరింత దగ్గరయ్యారు. దేవునితో ఎక్కువ సమయం గడిపేవారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగవ సంవత్సరంలో వారు ఉంటున్న పట్టణంలోని మొర్దకై హామ్ అనే ప్రసంగికుడు పదకొండు రోజులు ప్రార్థనలు నిర్వహించారు. స్నేహితులతో కలిసి ఆ మీటింగ్కి వెళ్ళినప్పుడు ప్రసంగాన్ని విన్నటువంటి గ్రాహం గారు ఆకర్షించబడ్డారు. ఆ ప్రసంగికుని యొక్క వాక్యాల ద్వారా బలపరచబడి లోతైన రక్షణ అనుభవాన్ని పొందారు. ఫ్లోరిడా కళాశాలలో చేరి మూడున్నర సంవత్సరాలు చదువుకుని గ్రీకు భాష, సంఘ చరిత్రను బాగా నేర్చుకున్నారు. అక్కడ ఉంటూ ప్రసంగాలను సిద్ధపరచుకొని బయట రాళ్ల వద్ద నిలబడి అడవుల్లోని ప్రసంగిస్తూ వాక్యాన్ని చెప్తూ ఉండేవారు. తర్వాత ఒకరోజు ఈస్టర్ నాడు ముప్పై మంది ఉన్న సంఘాల్లో మొదటిగా ప్రసంగించారు. కానీ ధారాళంగా బోధించలేకపోతున్నానని బాధపడేవారు. తర్వాత ఒక చర్చిలో ప్రసంగించినప్పుడు ముప్పై తొమ్మిది మంది రక్షించబడడం ఆశ్చర్యానికి గురిచేసింది. అప్పుడు బాప్టిస్ట్ సంఘ కాపరిగా అభిషేకించబడ్డారు. పంతొమ్మిది వందల నలభైలో కాలేజ్ విద్య ముగిసింది. చైనా దేశంలో సేవ చేస్తున్న డాక్టర్ నెల్సన్ బెల్ గారి కుమార్తె రూత్ను వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత యూత్ ఫర్ క్రైస్ట్ సంస్థ ద్వారా రేడియోలో ప్రసంగించే అవకాశం వచ్చింది. దాని ద్వారా గొప్ప గొప్ప సందేశాలు అందించగా గ్రాహం గారి కీర్తి దేశమంతటా వ్యాపించింది. తర్వాత సభలలో మాట్లాడే అవకాశం వచ్చింది. ఎందరో యవనస్తులు రక్షించబడ్డారు. అమెరికా, కెనడా దేశంలో సువార్తికునిగా సంచారం చేశారు. వీరు నివసిస్తున్న పట్టణంలో ఇంగ్లాండ్ దేశంలో బహుగా వాడబడినారు. దేవుని ఆత్మ బిల్లీ గ్రాహం గారిను శక్తివంతంగా నడిపించేది. లాస్ ఏంజల్లో ఏడు వందల సంఘాల్లో పాల్గొని ఉజ్జీవ కూటములు మొత్తం మూడు లక్షల యాభై వేల మంది హాజరయ్యారు. మూడు వేల మంది మారు మనసు పొందారు. బిల్లీ గ్రాహం గారు వాక్యం ద్వారా ఎంతోమంది ప్రభువును తెలుసుకున్నారు. తరువాత కొరియాలో యుద్ధం జరిగినప్పుడు బిల్లీ గ్రాహం గారు గాయపడిన సైనికులను వాక్యం ద్వారా బలపరిచి బలపరిచారు.
బిల్లీ గ్రాహం గారు ఇవాంజలిస్ట్ అసోసియేషన్ సంస్థని స్థాపించి రెండు వందల మంది సువార్థికుల ద్వారా పరిచర్య చేస్తున్నారు. అలాగే ఎన్నో పత్రికలను, పుస్తకాలను కూడా రాశారు. నా గమ్యం అనే పుస్తకంను పదిహేడు లక్షల యాభై వేల కాపీలు ముద్రించారు. అలాగే అనేకమైన పుస్తకాలు రాసి ప్రచురించారు. పంతొమ్మిది వందల తొంభై మూడు నాటికి లెక్కల ప్రకారం వీరి పరిచర్య ద్వారా ఇరవై ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల మంది రక్షణ పొందారు. కోటి మందికి పైగా సువార్తను ప్రకటించారు. అమెరికా అధ్యక్షుల తర్వాత గౌరవించబడే వ్యక్తి బిల్లీ గ్రాహం గారే. రెండు వేల ఒకటిలో సెప్టెంబర్ పదకొండున అమెరికా దాడుల తర్వాత జరిగిన సంస్కరణ సభలో జాతిని ఉద్దేశించి ఇది అమెరికా ఉజ్జీవానికి ఒక హెచ్చరిక అంటూ గొప్ప ప్రసంగం చేశారు. ఎనభై నాలుగు సంవత్సరాలు వచ్చి పార్కిన్సన్స్ అనే వ్యాధితో బాధపడుతూ సువార్తను ప్రకటించడం మానలేదు. చివరికి ఫిబ్రవరి ఇరవై ఒకటి రెండు వేల పద్దెనిమిదిలో మరణించారు. తరువాత వీరి కుమారులు, కుమార్తెలు దేవుని సేవలో బాధ్యత గలవారుగా ఉన్నారు.